Varahi Navaratri లో మొదటి రోజున తల్లిని Yoga Varahi రూపంలో ఆరాధిస్తారు. ఈ రూపం తల్లి అంతరంగ శక్తిని, మౌనాన్ని, ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. Yoga Varahi తల్లి సాధకుని మనస్సును లోపలికి మళ్లించి మౌనస్థితిలో స్థిరపడే శక్తిని ప్రసాదిస్తుంది. ఈ రోజు విశేషం తల్లిని ధ్యానం ద్వారా పూజించడం. ఈ ఆరాధన మన లోపలి భయాలను, అనిశ్చితిని తొలగించి శాంతిని ఇస్తుంది. అంతర్గత శుద్ధి కోసం ఇది ఎంతో పవిత్రమైన రోజు. వారాహి చరిత్ర పూర్తి వీడియో లింక్ క్రింద ఉంది, వెళ్ళి చూడండి. అగండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఇంతటి మంచి విషయం చెప్పిన వరాహి దేవిని గుర్తు చేస్తే ఒక లైకు కూడా కొట్టకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారా? ఈ వీడియో కోసం మేము ఎంత కష్టపడ్డామో తెలుసా? మీ ఒక్క లైకు, సబ్స్క్రైబ్తో మాకు ఎంతో ఉత్సాహం వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. వరాహి అమ్మవారి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.